ZB9 news కి స్వాగతం. గోదావరిఖని నుండి అరుణాచలం తీర్థయాత్రకు ప్రత్యేక బస్సును సోమవారం కరీంనగర్ జోన్ ED P. Suloman, Karimnagar RM B. రాజు, గోదావరిఖని బస్ డిపో మేనేజర్ నాగభూషణంతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా కరీంనగర్ జోన్ కరీంనగర్ RM మాట్లాడుతూ, గోదావరిఖని డిపో నుండి వచ్చిన వినతి మేరకు అరుణాచలం తీర్థయాత్రకు ప్రత్యేక బస్సును ప్రారంభించడం జరిగిందని తెలిపారు. ఈ బస్సు ఈ రోజు సాయంత్రం 4 గంటలకు గోదావరిఖని బస్టాండ్ నుండి బయలుదేరి రేపు సాయంత్రం వరకు అరుణాచలం చేరుకుంటుందని తెలిపారు.
504982.
తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ కరీంనగర్ డివిజన్ గోదావరిఖని డిపో ఈరోజు అరుణాచలం వెళ్ళడానికి రాజధాని బస్సులను ప్రత్యేకంగా మరి ప్రయాణికుల యొక్క అభిష్టం మేరకు ఇక్కడ రెండు బస్సులు ఈరోజు మరి అరుణాచలం వరకు వెళ్తూ ఉన్నాయి. ఈరోజు సాయంత్రం 4 గంటలకి ఇక్కడ వెళ్ళి రేపు సాయంత్రం వరకు అరుణాచలం వరకు వెళ్తుంది. మధ్యాహ్న కాణిపాకము, తర్వాత అవి అక్కడ స్టే చేసుకొని అక్కడ కూడా దర్శనం చేసుకొని తర్వాత రేపు సాయంత్రము అరుణాచలం వెళ్తాయి. సో తర్వాత రేపు నైట్ అక్కడ వెళ్ళిన తర్వాత ఎల్లుండి గిరి ప్రదక్షిణ, తర్వాత అక్కడ ఉన్నటువంటి టెంపుల్ అక్కడ చూసుకొని దర్శనం చేసుకున్న తర్వాత ఎల్లుండి మళ్ళీ నైట్ అక్కడ వెళ్ళి ఇక్కడ 12వ తారీఖు మళ్ళీ తిరిగి బస్సులో రావడం జరుగుతుంది. ఇక్కడ మరి పెద్దలకి 5,900 రూపాయలు నిర్ణయించడం జరిగింది. పిల్లలకి 4,900 రూపాయలు కిరాయి నిర్ణయించడం జరిగింది. సో ప్రయాణికులందరూ కూడా మరి మంచి రెస్పాన్స్ తోటి మరి అరుణాచలం వెళ్తున్నందుకు మరి వారికి మేము శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అరుణాచలం వెళ్ళి మరి అక్కడ గిరి ప్రదక్షిణ చేసుకొని మరి సో వారు ఇంతవరకు చూడని మరి అవకాశం లేకుండా ఉన్నటువంటి ఈ దానికి మరి ఈరోజు బస్సు సౌకర్యం ద్వారా వాళ్ళు అక్కడ దానికి వెళ్తున్నందుకు మరి ఆర్టీసీ మంచి ఆ సౌకర్యంతో ఉన్నటువంటి ఈ బస్సులని మరి ఆదరిస్తున్నటువంటి ప్రయాణికులందరికీ మరి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఆ యాత్రికులకు తప్పకుండా మరి అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు కోరుకున్నటువంటి ప్రతి ఒక్కటి కూడా అన్ని శుభం జరగాలని తప్పకుండా మరి ఆ వారు ఆర్టీసీ బస్సును మరి ఎప్పటికీ మరి మంచి ఆదరణతోటి ఆర్టీసీని ఆదరించాలని ప్రతి ఒక్కరికి మరొకసారి మరి ప్రయాణికులందరికీ యాత్రికులకి వారికి ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. Thank you, thank you very much.
మరి అరుణాచలానికి గత 3 సంవత్సరాల నుంచి బస్సులు ఆపరేట్ చేయడం జరుగుతుంది. మరి గోదావరిఖని డిపో నుంచి కూడా మొట్టమొదటిసారిగా ఏసీ సర్వీస్ ఆపరేట్ చేయడం జరుగుతుంది. ఇది 4 రోజుల యాత్ర. మొదటి రోజు గోదావరిఖని నుంచి బయలుదేరి రెండో రోజు ఉదయానికి కాణిపాకం చేరుకుంటుంది. అక్కడ విఘ్నేశ్వర దర్శనం అయిన తర్వాత సాయంత్రానికి golden temple, Vellore golden temple వెళ్ళడం జరుగుతుంది. మరి అక్కడ మంచి లైటింగ్ షో అంతా టెంపుల్ దర్శనం చేసిన తర్వాత అరుణాచలానికి రాత్రికి చేరుకుంటారు రెండో రోజు రాత్రికి. సో రెండో రోజు రాత్రి నుంచే అరుణాచలంలో గిరి ప్రదక్షిణ అన్నది రాత్రికే స్టార్ట్ అవుతుంది. ఆల్మోస్ట్ 24 అవర్స్ కంటిన్యూస్ జరుగుతూనే ఉంటుంది కాబట్టి అర్ధరాత్రి నుంచి మర్నాడు 3 గంటల వరకు అక్కడే ఉంటుంది బస్సు. వాళ్ళు గిరి ప్రదక్షిణ చేసుకున్న తర్వాత, దర్శనం చేసుకున్న తర్వాత ప్రశాంతంగా 3 గంటలకు రావచ్చు. అండ్ 3 గంటలకు అక్కడి నుంచి బయలుదేరిన తర్వాత వస్తూ వస్తూ జోగులాంబ టెంపుల్ దర్శనం చేసుకొని నాలుగో రోజు మరి గోదావరిఖని చేరుకుంటుంది. మరి గోదావరిఖని నుంచే కాకుండా టీజీఎస్ఆర్టీసీ అరుణాచలంకు గత 3 సంవత్సరాల నుంచి బస్సులు ఆపరేట్ చేయడం జరుగుతుంది. మరి అరుణాచలంకు ప్రయాణం చేసే ఈ టీజీఎస్ఆర్టీసీ బస్సులకు తమిళనాడు గవర్నమెంట్ కూడా గుర్తింపు పొందడం జరిగింది. కాబట్టి తమిళనాడు గవర్నమెంట్ కూడా ఆర్టీసీకి చాలా సానుకూలంగా స్పందించి ఎండి గారి కోరిక మేరకు మరి గ్రీన్ ఛానల్ లాంటివి కూడా క్రియేట్ చేయడం జరిగింది. కట్పడి టోల్ ప్లాజా దగ్గర, కట్పడి ట్యాక్స్ దగ్గర కానీ అలాంటి వాటి చోట. సో ఇదే కాకుండా ఈ హైదరాబాద్ నుంచి టీజీఎస్ఆర్టీసీ బయలుదేరే ప్రతి బస్సును కంప్లీట్ మానిటరింగ్ పెట్టాము. అంటే ఏ గంటలో ఏ బస్సు ఎక్కడ ఉంటుంది, వాళ్ళు ఏం చేస్తున్నారు, ఇలాంటి ఫెసిలిటీస్ అన్ని పెట్టడం జరిగింది. అదే కాకుండా కాణిపాకంలో ఫాస్ట్గా దర్శనం చేసుకోవచ్చు, గోల్డెన్ టెంపుల్లో ఫాస్ట్ దర్శనం చేసుకోవచ్చు. అండ్ అక్కడ కూడా అరుణాచలం పోయిన తర్వాత కూడా ప్యాసింజర్స్ పే చేయాల్సి వస్తుంది. బట్ వారి కోసం అకామిడేషన్, స్నానం అలాంటి ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. కాబట్టి ఆర్టీసీ బస్సులో పోతే చాలా సురక్షితంగా పోతారు, చాలా జాగ్రత్తగా పోతారు. ఇంటి నుంచి బయలుదేరి మళ్ళీ ఇంటికి తెచ్చేంత వరకు ఆర్టీసీ బాధ్యత తీసుకుంటుంది. కేవలం గోదావరిఖని డిపోనే కాకుండా ఆర్టీసీ అధికారులందరూ కూడా వీటిని ట్రాకింగ్ చేస్తూ చాలా చక్కగా ఆపరేట్ చేయడం కోసం ప్రయత్నం చేస్తుంటాము. కాబట్టి ప్రయాణికులు ఈ అవకాశాన్ని గోదావరిఖనిలో ఇప్పటికి చాలా బాగా యూజ్ చేసుకున్నారు. ఇక ముందు కూడా ఈ యొక్క అరుణాచలమే కాకుండా ప్రయాణికులు, ప్రజలు, భక్తులు వారు కూడా వారి కోరిక మేరకు వారికి కావాల్సిన టెంపుల్ ఏదైనా చెప్పి ఇక్కడికి నడపండి అని చెప్పేసి ఓ 25 మంది 30 మంది వచ్చి డిపో మీద కలిస్తే తప్పకుండా బస్సు ఏర్పాటు చేస్తాము. వారి తగ్గట్టు ఎంతైతే మంది ఉన్నారో, 25 మంది ఉన్నారో ఆ బస్సు ఛార్జీలు క్యాల్కులేట్ చేసి దాని తగ్గట్టు ఖచ్చితంగా ఏసీ బస్ అయితే AC bus, non AC bus bus, non AC bus అయితే నాన్ బస్సు, ఎనీ ప్లేస్కు చేస్తాము. అండ్ మోర్ ఓవర్ ఇప్పుడు రాబో రోజుల్లో ఈ 4-5 రోజుల్లో ఇంకో యాత్ర కూడా అనౌన్స్ చేయబోతున్నాము. గోదావరిఖని నుంచి కరీంనగర్ రీజన్ నుంచి ఈ తెలంగాణలో ఉన్న ప్రసిద్ధ పుణ్యక్షేత్రాలను ఒక రోజులో కవర్ చేయడం కోసం. ఒక రోజు అంటే మార్నింగ్ బయలుదేరుతాము, సాయంత్రం వరకు వచ్చేస్తాము. ఆ యాత్రల్లో చాలా ప్లేసెస్ పెట్టడం జరిగింది. యాదగిరిగుట్ట కానీ, స్వర్ణగిరి కానీ, ఇటువైపు చూసుకుంటే, అటువైపు మెదక్ వైపు చూసుకుంటే ఏడుపాయల కానీ, ఝరాసంగం కానీ, విఘ్నేశ్వర టెంపుల్ జహీరాబాద్లో కానీ, అండ్ బీదర్లో లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ చాలా బాగుంటది. మనం అందరం అది చాలా గుహలో మెడలోతు నీళ్ళలో నడుచుకుంటూ పోవాల్సి వస్తుంది అక్కడ. సో అది చాలా మంచి ఎక్స్పీరియన్స్. ఆ టెంపుల్ కూడా ఇప్పుడు బస్సులు పెట్టబోతున్నాము, ఈ 1 వీక్ లోపల అనౌన్స్ చేయబోతున్నాము. సో అది కూడా ఇక్కడ ఒక గోదావరిఖని నుంచి డిమాండ్ ఉంది అనుకుంటే ఆ టెంపుల్స్ కూడా ఏవైతే మేము అనౌన్స్ చేయబోతున్నామో ఆ టెంపుల్ ను డిపో మీద కాంటాక్ట్ చేస్తే డెఫినెట్లీ ఈ పాయింట్స్ కవర్ చేస్తే మాకు బస్సు పెట్టండి అని చెప్తే తప్పకుండా ఒక రోజులో కవర్ అయ్యేటట్టు పెడతాము. లేదు 2 రోజులు కవర్ అయినా సరే మాకు ఇట్లా పెట్టండి అంటే వాటిని కూడా కస్టమైజ్ ప్లాన్ చేస్తాము. ఏసీ బస్ కావచ్చు, నాన్ ఏసీ బస్ కావచ్చు. గోదావరిఖనిలో మంచి బస్సెస్ ఉన్నాయి కాబట్టి గోదావరిఖని ప్రజలందరూ ఈ అవకాశాన్ని, ఆర్టీసీ కల్పించిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని, ప్లస్ వాళ్ళు కూడా సూచనలు చేస్తే వాళ్ళ సూచనలు తగ్గట్టు కూడా బస్సులు ఆపరేట్ చేస్తామని. మరి ఈ అరుణాచలం ఈ రోజు బయలుదేరే బస్సుకు ఆ భగవంతుడు క్షేమంగా పోయి మళ్ళీ క్షేమంగా గోదావరిఖని చేరేటట్టు ఆ భగవంతుడు ఆర్టీసీకి శక్తిని ప్రసాదించాలని కోరుకుంటూ ఓం నమః శివాయ.